నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. దసరా తర్వాత నుంచి తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా అయ్యప్ప స్వామి మాలధారణలు ఎక్కువగా ఉంటాయి. అయితే మండలం దీక్ష కానీ జ్యోతి దీక్ష కానీ మనకు తెలిసిన వాళ్ళు చాలామంది అయ్యప్ప స్వామి దీక్షధారణ అయితే చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలోనే వారు శబరిమల వెళ్ళి అయ్యప్ప స్వామిని దర్శించుకుని రావడం కూడా జరుగుతుంది. మనం అప్పుడు అందరినీ కామన్గా అడిగేది అయ్యప్ప స్వామి ప్రసాదం గురించి. అయితే అంత దూరం నుంచి ఇక్కడికి తీసుకురావడానికి చాలామంది చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకంటే అవి ఎక్కువ వెయిట్ ఉంటాయి, ఆ బాక్సులను క్యారీ చేయడం కూడా కష్టం. శబరిమల నుంచి పంబ వద్దకు ఆ కొండపై నుంచి కిందకి తీసుకురావడమే పెద్ద టాస్క్ అని చాలామంది చెప్తుంటారు. సో మనకు పెట్టే ఒక స్పూన్ ప్రసాదంతో మనం అంతా కూడా తృప్తి పడుతూ ఉంటాం. ఇక్కడ నుంచి అలా ఉండకూడదని శబరిమల అయ్యప్ప భక్తులకి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది ఈ ప్రసాదాల గురించి. భక్తుల కోసం దేవస్థాన పరిధిలోని అన్ని దేవాలయాల్లో అన్ని ప్రసాదాలు భక్తులకి ఇంటి వద్ద నుంచే బుక్ చేసుకునే అవకాశాన్ని కల్పించింది ట్రావెన్కోర్ దేవస్థానం. శబరిమల ఆలయాన్ని నేరుగా వెళ్ళలేని భక్తుల కోసం ప్రసాదాన్ని డోర్ డెలివరీ చేసేలా కొత్త విధానాన్ని తీసుకువచ్చింది. దీని ద్వారా ఇక నుంచి ఆన్లైన్లో ప్రసాదాలు బుక్ చేసుకునే వెసులుబాటు కలిగించింది. భక్తులకు మరింత సదుపాయాలను పెంచే క్రమంలో భాగంగా ఆధునిక సాంకేతికతను ఉపయోగించి తాము కౌంటర్ బిల్లింగ్ మాడ్యూల్ను ప్రారంభించామని, మొత్తం దేవస్థాన కార్యకలాపాలను డిజిటలైజ్ చేస్తున్నామని బోర్డు అయితే పేర్కొనడం జరిగింది. ట్రావెన్కోర్ దేవస్థాన పరిధిలో దేవాలయాల్లో భక్తులు ఇకపై అన్ని ప్రసాదాలను ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చని తెలిపింది. కౌంటర్ బిల్లింగ్ మాడ్యూల్ను ఒక నెలలోపు పనిచేయడం ప్రారంభిస్తుందని కూడా వెల్లడించింది. ముందుగా ఈ సౌకర్యం ప్రధాన దేవాలయంలో అందుబాటులోకి తీసుకువచ్చింది. ఎందుకంటే ఇప్పటి నుంచి దీక్షధారణలు ప్రారంభమవుతాయి కాబట్టి ముందుగా ఇక్కడి నుంచే ఇంప్లిమెంటేషన్ చేయడం స్టార్ట్ చేసింది. 6 నెలల తర్వాత ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు పరిధిలో ఉన్న మొత్తం 1252 దేవాలయాలకు ఈ సేవలను విస్తరిస్తామని కూడా చెప్పింది. అయితే ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు ప్లాటినం జూబ్లీ సంవత్సరంలో భాగంగా అంటే 75 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేవస్థాన కార్యకలాపాలు అన్నింటినీ డిజిటలైజ్ చేస్తున్నట్టు వారైతే ప్రకటించడం జరిగింది. ప్రభుత్వ సంస్థ అయిన నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ట్రావెన్కోర్ దేవస్థానం కోసం క్లౌడ్ ఆధారిత సాఫ్ట్వేర్ను కూడా రూపొందించింది. ఇది ఆన్లైన్ బిల్లింగ్తో పాటు దేవాలయాల్లో తిరువాభరణం వంటి విలువైన వస్తువుల సమాచారాన్ని, ఆలయ భూములకు సంబంధించిన సమాచారాన్ని కూడా అందిస్తుంది. ప్రతి ఆలయానికి ఒక ప్రత్యేకమైన వెబ్సైట్ను రూపొందిస్తున్నారు. ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డులో ఉన్న అన్ని ఆలయాల సమాచారాన్ని, అక్కడ ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయి, ఎప్పుడెప్పుడు జరుగుతాయి, ఎలా పాల్గొనాలనే కార్యక్రమాల వివరాలు మొత్తాన్ని ఒక ఏకీకృత విధాన వ్యవస్థలోకి తీసుకురాబోతున్నారు. ఆయా దేవస్థానాల్లో జరిగే కార్యకలాపాల్లో భక్తులు ఏ విధంగా పాల్గొనాలి, ఎలా అయితే సేవలు బుకింగ్ చేసుకోవాలి, ఎలా టికెట్లు బుక్ చేసుకోవాలనే దానికి ట్రాన్స్పరసీగా అండ్ సమర్థవంతంగా దీన్ని అమలు చేసేందుకు కేరళ దేవస్థాన బోర్డు అయితే తొలి అడుగులు వేసింది. మరి ఇది వచ్చే నెల నుంచి పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్లోకి రాబోతుంది. ఇది ఇంప్లిమెంట్లోకి రాగానే అయ్యప్ప స్వామి ప్రసాదాన్ని మీ ఇంటి వద్దే ఉండి ఫోన్లో బుక్ చేసుకోండి. Thank you for watching.